రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.
ఇప్పుడు మనం నెల్లూరు జిల్లా రజక చైతన్య సభ దగ్గర ఉన్నాం. దీన్ని నిర్వహించిన బీసీసీఎల్ రాష్ట్ర బీసీసీఎల్ అధికార ప్రతినిధి గంజాం రాఘవేంద్ర మనతో ఉన్నారు. వాళ్ళని అడిగి ఇది ఎలా విజయవంతం చేశారు, ఇంకా ఎటువంటి కార్యక్రమాలు నిర్వహిస్తారు, ఈ రజకులకు ఏ విధంగా తోడ్పడతారు అనేవి కొన్ని వివరాలు అడిగి తెలుసుకుందాం. సార్ చెప్పండి సార్, రజక చైతన్య సభ అని ఇంతమందిని గ్యాదర్ చేశారు కదా, అయితే వీళ్ళకందరికీ ఆర్థికంగా ఎలా మీరు ఎటువంటి తోడ్పాటు ఇవ్వాలనుకుంటున్నారు?
ఈరోజు నెల్లూరులో ఏదైతే రజకుల చైతన్య సభ కార్యక్రమం జరిగిందో, ఈ కార్యక్రమం ఈరోజు ఇక్కడ పార్టీలకు అతీతంగా తెలుగుదేశం పార్టీ రజకుల ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి ఉమ్మడి నెల్లూరు జిల్లా పరిధిలో ఉన్నటువంటి రజక సోదరులందరూ కూడా స్వచ్ఛందంగా ఈ కార్యక్రమానికి వచ్చేసి జయప్రదం చేయడం జరిగింది. అయితే ఈ సందర్భంగా మేము ఏవైతే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 30 లక్షల మంది జనాభా ఉన్నప్పటికీ కూడా మా హక్కుల సాధనలో మేము వెనకబడి ఉన్నాము. ఆ హక్కులు సాధించుకోవడం కోసం మా యొక్క డిమాండ్లు ప్రత్యేకంగా ఈరోజు ఉండే ఈ పార్టీలకు వినిపించడం కోసం మేము ఇక్కడ సమావేశం అవ్వడం జరిగింది. అయితే ముఖ్యంగా మా డిమాండ్స్ ఏవైతే ఉన్నాయో, గతంలో తెలుగుదేశం పార్టీ 2019లో ఏవైతే రజకులు 50 ఇయర్స్కి జీవో ఇస్తామన్నారో ఆ 50 ఇయర్స్ జీవో అనేది లాస్ట్లో గవర్నమెంట్ మారటం వల్ల ఈ ప్రభుత్వం పూర్తిగా వదిలేసి దాని ఇంప్లిమెంటేషన్ ఫెయిల్ అయింది. ఆ 50 ఇయర్స్ పెన్షన్ ఇవ్వాలని చెప్పేసి ఒక మేజర్గా డిమాండ్ పెట్టాం. అయితే గతంలో తెలుగుదేశం పార్టీ రజకులకు ఏవైతే దోబీఘాట్లు ఇచ్చేసి 821 దోబీఘాట్లు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో కట్టించినటువంటి పరిస్థితి. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉండే 821 దోబీఘాట్ కూడా ఎక్కడికక్కడికి ఆక్రమణలకు గురవుతూ ఈ ప్రభుత్వం కూడా, ఈ రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళు ఏవైతే సచివాలయాలు కానివ్వండి, అదేవిధంగా ఆర్బీకేలు కానివ్వండి, హెల్త్ క్లినిక్లు కట్టడం కోసం ముఖ్యంగా రజకుల దోబీఘాట్ స్థలాలని టార్గెట్ చేసుకుని వాటి కూడా ప్రభుత్వం కబ్జా చేసుకోవడం కోసం ఈరోజు ప్రయత్నిస్తున్న పరిస్థితి. వీటన్నిటిని కాపాడుకోవడం కోసం, అదేవిధంగా రజకుల ముఖ్య కులవృత్తి అయినటువంటి బట్టలు ఉతికే ఏదైతే కార్యక్రమం ఉందో ఆ వృత్తి ఈరోజు కార్పొరేట్లలో, అదేవిధంగా టెంపుల్స్లో, హాస్పిటల్స్లో కానివ్వండి, గవర్నమెంట్కి సంబంధించిన సంస్థల్లో ఈరోజు అగ్రకులాల వారి చేతికి వెళ్ళిపోయి అది కార్పొరేట్గా మారి మన రజక జాతికి సంబంధించినటువంటి వృత్తిని ఈరోజు ఇతర కులాలు చేసుకుంటున్న పరిస్థితి. దానికి సంబంధించి కూడా రజక వృత్తిని రజకులు మాత్రమే చేసుకునే విధంగా జీవో ఇవ్వాలని ఈ విధంగా కొన్ని ప్రత్యేకమైనటువంటి డిమాండ్స్ ఈరోజు ఈ ప్రభుత్వం మీద మేము మాట్లాడడం జరిగింది.
అంటే మీరు ఎలా టీడీపీ పార్టీ బలోపేతానికి చేస్తున్నారా ఇదాన్ని, లేకపోతే రజకుల తరపు నుంచి పార్టీ కోసం కాకుండా రజకుల తరపు నుంచి ఏదైనా ఒకవేళ టీడీపీ పార్టీలో ఉన్నారు కదా, టీడీపీ పార్టీ నుంచి కూడా ఇలాంటివి జరిగితే రజకుల మీద దాడులే కానీ ఇలాంటివి జరిగితే మీరు స్పందిస్తారా దానికి, ఒకవేళ పార్టీ ఏదైనా కూడా?
ఈరోజు నేను తెలుగుదేశం పార్టీ, నేను ఈరోజు జనాభా ఎవరైతే నా కార్యక్రమానికి వచ్చారో ఆ వచ్చిన కార్యక్రమానికి కూడా అందరికి కూడా తెలుసు నేను తెలుగుదేశం పార్టీ వ్యక్తిని, ఒక కార్యక్రమం పెడుతున్నాను రమ్మని చెప్పేసి చెప్పాను. అందరూ కూడా నా మీద నమ్మి నా మీద విశ్వాసంతో కులం మీద ఉన్న ప్రేమతో ఈరోజు ఈ కార్యక్రమానికి వచ్చారు. అయితే ఈ ప్రభుత్వం మీద వాళ్ళు ఇంతమంది భారీగా ఈరోజు జనాభా వచ్చారంటే ఈ ప్రభుత్వం వాళ్ళకి న్యాయం చేయలేదే. గతంలో తెలుగుదేశం పార్టీ వాళ్ళకి అవకాశాలు మంచి సపోర్ట్ ఇచ్చింది కాబట్టి ఈరోజు ఈ జగన్మోహన్ రెడ్డి చేయలేకపోయాడని చెప్పేసి వాళ్ళు ఆక్రోషంతో ఈరోజు ఇక్కడ దాకా వచ్చినటువంటి పరిస్థితి. అయితే ఇక్కడ ఎటువంటి కూడా పొలిటికల్ అలిగేషన్స్ కంటే కూడా ముఖ్యంగా మేము వచ్చేసి డిమాండ్స్ని సాధించుకోవడం కోసమే ముఖ్యంగా మాట్లాడాం. గతంలో తెలుగుదేశం పార్టీ మనం ఓవరాల్గా చూసుకున్నట్లయితే రజకులకి న్యాయం చేసిందంతా తెలుగుదేశం పార్టీ. ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 90% రజకులు అందరూ కూడా తెలుగుదేశం పార్టీతో ఉన్నారు కాబట్టి నాకు ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయడం కూడా ఒక హెల్ప్ అయిందని చెప్పేసి తెలుపుతున్నా.
అయితే రజకులకి వృత్తిపరంగా విద్యాపరంగా మీరు ఎటువంటి సహాయ సహకారాలు అందిస్తారు సార్ ఇంకా ముందు ముందు?
దానికి సంబంధించి ప్రత్యేకంగా కార్యాచరణ అనేది ఒకటి రూపొందించుకుంటాం. రజకుల్ని ముఖ్యంగా వాళ్ళకు ఒక అవగాహన, అవేర్నెస్ కార్యక్రమాలు లాంటివి చేపట్టి వాళ్ళకు కూడా మా కమ్యూనిటీలో మంచి వ్యక్తులు ఉన్నారు, చదువుకున్న వాళ్ళు ఉన్నారు, అదేవిధంగా మంచి మంచి పొజిషన్లో ఉండేవాళ్ళు అనేది ఒక నమ్మకం కలిగి పొలిటికల్గా కూడా వాళ్ళకి ఏదైనా సపోర్ట్ ఇవ్వగలిగితే, అదేవిధంగా వాళ్ళ విద్యార్థులు, అదేవిధంగా ఉద్యోగస్తుల పరంగా ఎవరికైతే ఉన్నాయో వాటన్నిటిని కూడా మేము కూడా ఒక కార్యాచరణ ఏ విధంగా చేయలేదు అనేది ఒకటి ఆలోచించుకొని చేస్తాం.
రజకులకి ప్రత్యేకంగా భవనాలు ఇలాంటివి ఏమైనా ఏర్పాటు చేస్తారా?
100% అండి. మేము ముఖ్యంగా ప్రతి కార్పొరేషన్ పరిధిలో కూడా జిల్లా హెడ్ క్వార్టర్లో కూడా చాకలి ఐలమ్మ భవనం కానీ ఒక విగ్రహం కానివ్వండి, అదేవిధంగా సంత్ గాడ్గే బాబా గారి విగ్రహం కానివ్వండి కంపల్సరీ ఉండాలని చెప్పేసి ఒక డిమాండ్ చేస్తూ ఉన్నాం. అదేవిధంగా అంబేద్కర్ గారికి కానివ్వండి, గాంధీ గారికి కానీ ఏ విధంగా అయితే ఒక స్పెషల్ డే ఇచ్చేసి ఆ రోజు ప్రభుత్వాలు హాలిడేగా ప్రకటించాయి, రజకులకు కూడా సంత్ గాడ్గే బాబా గారు ఆయన అంబేద్కర్ గారి గురువు గారు చెప్పుకుంటారు, ఆయన కోసం కూడా ఒక ప్రత్యేకంగా ఒక డేని ప్రకటించి దానికి కూడా సెలవు దినంగా ప్రకటించాలని, అదేవిధంగా ప్రతి జిల్లా కేంద్రంలో కూడా రజకులు ఈరోజు ఏంటంటే ఆర్థికంగా ఉన్నవాళ్ళు ఉన్నారు, లేని వాళ్ళు ఉన్నారు, వాళ్ళ కోసంగా రజక భవనాలు ప్రతి జిల్లా కేంద్రంలో నిర్మించాలని, అదేవిధంగా కమ్యూనిటీ హాల్స్ కూడా నిర్మించుకోవాలని చెప్పేసి వీటి మీద ఖచ్చితంగా కూడా చంద్రబాబు నాయుడు గారి దృష్టికి, అదేవిధంగా ఈ ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లేసి మా హక్కులు సాధించుకోవడం కోసం మేమందరం కూడా కష్టపడి పనిచేస్తాం.
రజకులకి వృత్తిపరంగా బలోపేతం అవ్వడానికి వాళ్ళకి ల్యాండ్రీస్ ఇలాంటివి ఏమైనా ఇంకా మీరు ఏర్పాటు చేస్తారా? తెలుసుకొని ఎక్కడెక్కడైతే మారుమూల గ్రామాలలో ఉన్నారు, చాలా మందికి తెలియదు, ఇలా ఇప్పుడు ఈ సభ జరుగుతుంది కూడా తెలియదు కదా, అలాంటి వాళ్ళకి మీరు వెళ్ళి ఇలాంటి ఇవన్నీ చెప్పి వాళ్ళని ఇంకా ఇన్స్పైర్ చేస్తారా?
ఖచ్చితంగా అండి. యాక్చువల్లీ రానున్న రోజుల్లో మేము ఏమైతే రజకులకు సంబంధించి వివిధ రకాలుగా కొన్ని కార్యక్రమాలు చేపట్టుకొని రాష్ట్ర వ్యాప్తంగా పర్యటనలు చేసి కానీ రజకుల్లో ఒక అవేర్నెస్ తీసుకొచ్చేసి మనం ఏం కోల్పోతున్నా ఏం సాధించుకోవాలనే విషయం మీద ఖచ్చితంగా వాళ్ళందరికీ కూడా అవేర్నెస్ తీసుకొచ్చి ముఖ్యంగా వృత్తిదారులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరినీ కూడా ఒక ఎడ్యుకేటెడ్ చేసేసి సమాజం పట్ల వాళ్ళకు కూడా ఒక అవగాహన కల్పించి వాళ్ళని కూడా ఒక తెలివిగా వాళ్ళకు కూడా ఒక అంటే ఏం చేయాలి, మన సమాజం అంటే ఏంటి, మన కమ్యూనిటీ యొక్క బలం ఎంత అనే విషయాలన్నీ కూడా వాళ్ళకు కూడా తెలియజేసి వాళ్ళను కూడా అన్ని విధాలు ఆదుకునే విధంగా ట్రై చేస్తాం.
Sir, thank you. Okay, ఈ సభ ఏర్పాటు చేయడానికి కారణం ఆర్థికంగా బలోపేతంగా మేము చాలా హెల్ప్ఫుల్గా ఉంటాం అందరికీ కూడా. రజకులకి వెనకబడిపోయి ఉన్నారు, రజకులను ముందుకు తీసుకొచ్చి వాళ్ళు కూడా మేము కూడా అన్నిట్లలో పార్టీలకైతేనేంది, నాయకులకైతేనేంది, జాబ్స్లలో అన్నిట్లలో మాకు కూడా ఒక ప్రత్యేక స్థానం కావాలి అని వాళ్ళు కూడా అనుకోవాలని వాళ్ళ కోసం పోరాడుతున్నాం. ఇంకా కూడా పోరాడతాం, ఎన్నో కార్యక్రమాలు తీసుకొస్తామని చెప్తున్నారు. కెమెరామెన్ బాలాజీ తోటి CMD news, Nellore.
రజక చైతన్య సభ రాష్ట్రంలో రజకులను సామాజికంగా, ఆర్థికంగా, రాజకీయంగా బలోపేతం చేసి రజకుల హక్కుల సాధన కొరకు నెల్లూరు జిల్లా రజకుల ఆధ్వర్యంలో జనవరి 21వ తేదీ ఉదయం 10 గంటలకు పోలంరెడ్డి గార్డెన్స్, రిలయన్స్ ట్రెండ్ ప్రక్కన, మాగుంట లేఅవుట్, మినీ బైపాస్ రోడ్, నెల్లూరులో రజకుల చైతన్య సభ జరుగును. కావున ఈ కార్యక్రమంలో ఉమ్మడి నెల్లూరు జిల్లాలోని రజక సోదర సోదరీమణులు అందరూ పాల్గొని మన హక్కుల సాధనలో భాగస్వామ్యులు అవ్వగలరని కోరుచున్నాము. ఇట్లు గంజాం రాఘవేంద్ర, రజక నాయకులు, నెల్లూరు జిల్లా.